కథ కలల కథకుడు. స్టాండప్ స్టోరీస్ సరికొత్త లోకం. రచన కార్తిక్ నిమ్మగడ్డ. చదువుతుంది ప్రియదర్శిని. సాయంత్రం 6 గంటలు. హైదరాబాద్లోని ఒక చిన్న అపార్ట్మెంట్లో రాహుల్ ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. గది చిన్నదే. గోడలపై పాత రంగు ఊడిపోయి చీకటి మచ్చలు మిగిలాయి. ఒక చిన్న బల్బు మసకగా వెలుగుతుండటంతో సగం గదిలో చీకటి అలుముకుంది. ఒక పక్కన టేబుల్ మీద ఒక నోట్బుక్, ఒక పెన్, ఒక కప్పు చల్లబడిన కాఫీ. రచయితననుకునే అతనికి ఆలోచనలతో పాటుగా ఉన్న నేస్తాలవి. చిన్నప్పటి నుంచి అతనికి కథలు రాయటం, కవితలు చెప్పటమంటే ప్రాణం. అతని ఆలోచనల్లో ఎప్పుడూ ఒక కథ తిరుగుతూ ఉంటుంది. కానీ ఈరోజు అతని మనసులో ఒక కొత్త ఆలోచన పుట్టింది. ఆ ఆలోచనతోని కిటికీ వైపు చూశాడు. బయట సూర్యుడు అస్తమిస్తూ ఉండటం వల్ల ఆకాశం ఎరుపు రంగును పులుముకుంది. స్టాండప్ కామెడీకి షోలున్నాయి, సంగీత కచేరీలున్నాయి, డ్రామాలకు థియేటర్లున్నాయి. కానీ కథలు కవితలు చదివి వినిపించడానికి ఎందుకొక్క ప్లాట్ఫామ్ లేదు అని ఆలోచిస్తూ ఉండగా అతని కళ్లల్లో ఒక కొత్త ఆశ మెరిసింది. ఒక కల జన్మించినట్టు అనిపించింది. కథలు కవితల కోసం లైవ్ షో నిర్వహించే ఒక స్టార్టప్ పెడితే అనే ఆలోచనొచ్చింది. అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఆలోచన రావటం వేరు, ఆ ఆలోచన ఆచరణలోకి రావటం వేరు. వెంటనే ఒక నోట్బుక్ తీసుకుని ఆలోచనల్ని రాయటం మొదలుపెట్టాడు. స్టేజ్ సెటప్, రచయితలు, ఆడియన్స్, లైటింగ్ ఇలా అవసరమైనవన్నీ ఒక్కసారిగా లిస్టు రాసుకున్నాడు. కానీ రాహుల్కి వచ్చిన ఐడియా వెనుక ఒక గాఢమైన జ్ఞాపకముంది. చిన్నప్పుడు అతని తాత చెప్పే కథలు అతనికి ప్రపంచమైనవి. గుడిసెలో చల్లని రాత్రుల్లో తాత చెప్పే రాజుల కథలు, దయ్యాల కథలు, ప్రేమ కథలు అవన్నీ అతన్ని ఒక మాయా ప్రపంచంలోకి తీసుకెళ్లేవి. తాత చనిపోయిన రోజే ఆ కథలు కూడా అతనితో పాటు మౌనంగా మారిపోయాయి. అతనికే కాదు, ఒకప్పుడు పెద్దలు చెప్పే సరదా కథలతో నిండిపోయిన సాయంత్రాలు, రాత్రుళ్ళు ఇప్పుడు టీవీ, ఫోన్ శబ్దాలతో నిండిపోయాయి. ఇప్పుడు కథలు చెప్పే పెద్దవాళ్లు లేరు, వినే పిల్లలు కూడా లేరు. నేను ఆ కథలను మళ్లీ బతికించాలి, ప్రజలకు ఆ ఆనందాన్ని తిరిగివ్వాలి అని అనుకోగానే అతని కళ్లల్లో ఒక కన్నీటి బొట్టు మెరిసింది. కాని అతను దాన్ని తుడిచేసి ఇది నా కల, నా జీవితం అని నిర్ణయించుకున్నాడు. ముందుగా ఈ విషయం స్నేహితులతో చెప్పాలని డిసైడ్ అయి ఆ రాత్రి రాహుల్ తన స్నేహితులతో కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్ళాడు. అర్జున్, స్వాతి, విక్రమ్ వీళ్ళు అతని స్నేహితులు. కుటుంబం లేని అతని జీవితానికి వాళ్లే ఆసరా.
టేబుల్ మీద బిర్యానీ ప్లేట్లు, కూల్ డ్రింక్స్ ఉన్నాయి. రాహుల్ గుండెలో ఆశ నిండి ఉంది. అతను తన కలను వాళ్లతో పంచుకోవాలని అనుకున్నాడు. వాళ్లు తనని అర్థం చేసుకుంటారని, సపోర్ట్ చేస్తారని నమ్మాడు. రాహుల్ లేచి నిలబడి, గైస్, నాకు ఒక ఐడియా వచ్చింది. కథలు కవితల కోసం లైవ్ షో స్టార్ట్ చేద్దామనుకుంటున్నాను. రచయితలు స్టేజ్ మీద తమ కంటెంట్ చదువుతారు, ప్రజలు వచ్చి వింటారు. ఇది కొత్తగా ఉంటుంది. నాకు మీ సపోర్ట్ కావాలి అని అడిగాడు. అతని గొంతులో ఆశ, ఉత్సాహం, ఒక చిన్న భయం అన్నీ కలిసున్నాయి. ఫ్రెండ్స్ ఎలా రియాక్ట్ అవుతారని ఎదురుచూస్తున్నాడు రాహుల్. కాని అర్జున్ గట్టిగా నవ్వుతూ, ఏంట్రా నీకు పిచ్చి పట్టిందా? ఈ రోజుల్లో కథలు వినడానికి ఎవరొస్తారు? అందరూ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ షార్ట్స్లో బిజీగా ఉన్నారు. నీ షోకి టైం ఎవరిస్తారు? ఏదో కొత్త ఐడియా అంటే ఏదేదో ఊహించుకున్నాను. ఇంత ఫూలిష్ ఐడియా అనుకోలేదు అని అన్నాడు. ఆ మాటలు రాహుల్ గుండెలు గాయం చేశాయి. స్వాతి సీరియస్గా చూస్తూ, అవును రాహుల్, నీ రచనలు బాగుంటాయి. కానీ ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ కాదు. నీ డబ్బు, టైం రెండూ వేస్ట్ అవుతాయి. నీకు రాయడం తప్ప ఇంకేం తెలుసు? ఇంకో ఉద్యోగం చూసుకో. నీ లైఫ్ని ఇలా రిస్క్ చేయకు అని అన్నది. ఆమె మాటల్లో జాలి కనిపించింది. కానీ ఆ జాలి రాహుల్కు గుండెలో బరువులా అనిపించింది. విక్రమ్ కూడా సీరియస్గా, రాహుల్, ఏదైనా నీ ఇష్టం. కానీ ఇది పెద్ద రిస్క్. ఒకవేళ ఫ్లాప్ అయితే నీకు బాధే. నీకు బ్యాకప్ ప్లాన్ లేదు కదా. నువ్వున్న సిచ్యువేషన్కి ఇలాంటి రిస్క్ అవసరమా అని అన్నాడు. ఆ మాటలు రాహుల్ గుండెను మరింతగా బరువెక్కించాయి. రాహుల్ మనసు ఒక్కసారిగా కుంగిపోయింది. అతను ఊహించిన సపోర్ట్ రాలేదు. బదులుగా వాళ్ల మాటలు అతని కలను చులకన చేసినట్టు ఉన్నాయి. ఫ్రెండ్స్ తన డ్రీమ్కి సపోర్ట్ చేయరని అర్థం చేసుకున్న రాహుల్ విరక్తిగా నవ్వుతూ, సరే, మీరు నా ఐడియాను సవాల్ చేస్తున్నారు, నేను చేసి చూపిస్తా అని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన తర్వాత రాహుల్ గదిలో ఒంటరిగా కూర్చున్నాడు. గదిలో నిశ్శబ్దం అతన్ని చుట్టుముట్టింది. ఆ నిశ్శబ్దం అతని గుండెలోని బాధను మరింత పెంచింది. అతని తల్లిదండ్రులు గతేడాది ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ఆ రోజు నుంచి అతను ఒంటరితనంతో బతుకుతున్నాడు. స్నేహితులు అతనికి కుటుంబం లాంటి వాళ్లని అనుకున్నాడు. కానీ వాళ్ల మాటలు అతని కలను చిన్నబుచ్చాయి. అతను తన తల్లి ఫోటో వైపు చూశాడు. గోడపై వేలాడుతున్న చిన్న ఫ్రేమ్లో ఆమె నవ్వుతూ కనిపించింది. అమ్మా, నువ్వుంటే నా కలను అర్థం చేసుకునేదానివి కదా, నన్ను ఎంకరేజ్ చేసేదానివి కదా. ఇప్పుడు నా ఆశను ఎవరు అర్థం చేసుకుంటారు అని అనుకున్నాడు. తల్లి ఫోటోను చేతిలోకి తీసుకుని, నువ్వు నాకు ఒక్కసారైనా కథ చెప్పలేదు. కానీ నీ నవ్వు నాకు ఒక కథలా ఉండేది. ఇప్పుడు నేను ఆ కథల్ని ఎలా బతికించను అని అనుకున్నాడు.
బాధతో అతని గొంతు పూడుకుపోయింది. ఆ బాధ అతన్ని కుంగదీసింది. కొన్ని క్షణాలకు లేచి నోట్బుక్ తెరిచి రాసుకున్న ఆలోచనలు చదివాడు. లేదు, నేను వదులుకోను. ఈ కల నాదే. నన్ను నేను ఎంకరేజ్ చేసుకోవాలి అనుకుని ఒక కాగితం తీసుకుని, నువ్వు చేయగలవు రాహుల్, ఒక్క అడుగు ముందుకేస్తే చాలు అని రాసి గోడకు అతికించాడు. ఆ వాక్యం చూస్తూ ఉత్సాహంగా, తాత, నీ కథలు నన్ను బతికించాయి. అమ్మా, నీ నవ్వు నాకు బలమిచ్చింది. ఇప్పుడు నేను ఆ కథలను బతికించాలి అని గట్టిగా అన్నాడు. గుండెలో భయం తొలగి బదులుగా నమ్మకం పుట్టింది. రాహుల్ పని మొదలుపెట్టాడు. సోషల్ మీడియాలో మీ కథలు కవితలు లైవ్ షోలో చదవబడతాయి, ఆసక్తి ఉంటే నాకు మెసేజ్ చేయండి అని పోస్ట్ పెట్టాడు. రోజులు గడుస్తున్నాయి. 25 మంది రచయితల నుంచి స్పందన వచ్చింది. అతను వాళ్లతో ఫోన్లో మాట్లాడాడు. మీ బెస్ట్ కంటెంట్ పంపండి, నేను సెలెక్ట్ చేస్తాను అని చెప్పాడు. రాత్రింబవళ్లు కూర్చొని వచ్చిన రచనలు చదివాడు. ఒక కథ అడవిలో దయ్యం గురించి, ఒక కవిత ప్రేమలోని బాధ గురించి, మరొక కథ ఒక గ్రామంలో జరిగే సాహసాల గురించి. ఆ రచనలు చదువుతుంటే అతని గుండె ఆనందంతో నిండిపోయింది. ఇవి మా తాత కథల్లాగే ఉన్నాయి. ఇవి అందరి ముందు ప్రెజెంట్ చేయాలి. ఈ రచయితల గొంతుకు ఒక రూపం రావాలి అనుకున్నాడు. అతను ఆ కథలను చదువుతుంటే తాత గుర్తొచ్చాడు. గుడిసెలో చల్లని రాత్రిలో తాత గొంతు అతని చెవుల్లో మళ్లీ మారుమోగింది. కథల సెలెక్షన్ అయిపోగానే అతను ఒక చిన్న హాల్ని అద్దెకు తీసుకున్నాడు. 10,000 రూపాయలు ఖర్చయ్యాయి. అది అతని సేవింగ్స్లో సగం. ఇది నా కల కోసం చేసే మొదటి త్యాగం. అమ్మా, నువ్వు గర్వపడతావు కదా అని అనుకున్నాడు. ఫ్లయర్స్ ప్రింట్ చేయించాడు. స్టాండప్ స్టోరీస్ సరికొత్త లోకం, తేదీ మార్చ్ 30, 2025, సాయంత్రం 6 గంటలు అని సోషల్ మీడియాలో ప్రమోట్ చేశాడు. షో రోజు రానే వచ్చింది. రాహుల్ స్టేజ్ వెనుక నిలబడి ఉన్నాడు. పైకి ఎంత కూల్గా ఉన్నా టెన్షన్తో గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఈరోజు నా కళకు ఒక రూపమొచ్చింది. తాతా, నువ్వు చూస్తున్నావు కదా అని అనుకున్నాడు. కాని హాల్లోకి చూసినప్పుడు అతని గుండె ఒక్కసారిగా ఆగినట్టనిపించింది. కేవలం 15 మంది మాత్రమే వచ్చారు. 50 మందైనా వస్తారని ఆశించిన అతనికి అంత తక్కువ మందిని చూసేసరికి నిరాశ కలిగింది. అతని కళ్లల్లో కన్నీళ్లు తిరిగాయి. కాని అతను గట్టిగా, ఇది మొదటి షో, బీ కాన్ఫిడెంట్ అని తనని తాను ఓదార్చుకున్నాడు.
షో మొదలైంది. రాహుల్ స్టేజ్ పైకొచ్చి, అందరికీ స్వాగతం. ఈరోజు మనం కథలు కవితలతో ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్తున్నాం అని చెప్పాడు. టెన్షన్తో అతని గొంతు కొంచెం వణికింది. కాని పైకి మాత్రం నవ్వాడు. ఆ నవ్వు అతని బాధను దాచటానికి ప్రయత్నించింది. రచయితలు ఒక్కొక్కరుగా వచ్చి చదవటం మొదలుపెట్టారు. మొదటి రచయిత ఒక కథ చదవటం స్టార్ట్ చేశాడు. ఒక గ్రామంలో జరిగే ప్రేమ కథ. కాని మధ్యలో అతను మాటలు మర్చిపోయాడు. అది అది ఆ తర్వాత ఏం జరిగిందంటే అని తడబడ్డాడు. ఆడియన్స్లో కొందరు నవ్వుకున్నారు. ఆ నవ్వు రాహుల్ గుండెను గాయపరిచింది. రెండో రచయిత ఒక కవిత చదివాడు. కాని అతని గొంతు వణికింది. ప్రేమ ఒక గాలిలాంటిది అని చెప్పాడు. కాని ఎమోషన్ రాలేదు. ఆడియన్స్ ముఖాల్లో నిరాశ కనిపించింది. ఆ నిరాశ రాహుల్ కళ్లల్లో కన్నీళ్లుగా మారింది. షో ముగిసిన తర్వాత కొందరు బయటకు వెళ్తూ, కంటెంట్ బాగుంది, కాని చెప్పే విధానం సరిగా లేదు అని మాట్లాడుకున్నారు. రాహుల్ అదంతా విన్నాడు. అతను ఇంటికి వచ్చి తలుపు వేసుకున్నాడు. గదిలో చీకటి అతన్ని కప్పేసింది. నా కల ఇంతేనా? నేను పడిన కష్టం వృధాయేనా అని అనుకున్నాడు. తల్లి ఫోటో వైపు చూసి, అమ్మా, నేను ఫెయిల్ అయ్యానా? నువ్వు నన్ను చూసి బాధపడుతున్నావా అని అడిగాడు. కన్నీళ్లు అతని బుగ్గలపై జారాయి. ఆ కన్నీళ్లలో అతని ఆశలు కరిగిపోతున్నట్టు అనిపించాయి. గోడపై రాసిన వాక్యం చదివాడు. నువ్వు చేయగలవు. అతని గుండెలో ఒక చిన్న ఆశ మళ్లీ రగిలింది. లేదు, ఇది ఆరంభం మాత్రమే, నేను మళ్లీ ప్రయత్నిస్తా అని అనుకున్నాడు. అతని గొంతు వణికినా గుండెలో మళ్లీ కొత్త ధైర్యం కలిగింది. పోయినసారి షోలో ఎక్కడ సమస్యయిందో ఆలోచించాడు. రాహుల్ మళ్లీ లేచాడు. కంటెంట్ బాగుంది, కాని ప్రెజెంటేషన్ సరిగ్గా లేదు. నాకు ప్రొఫెషనల్స్ కావాలి అని అనుకున్నాడు. తన సర్కిల్లో ఉన్న కొంతమంది ఆర్జేలను సంప్రదించాడు. సుమిత్, రేఖ, నవీన్ వాళ్లను ఒక కాఫీ షాప్లో కలిశాడు. అతని కళ్లల్లో ఆశ, బాధ కలిసి ఉన్నాయి. మీరు రేడియోలో మాట్లాడే విధంగా కథలు చెప్పాలి. ఆడియన్స్ గుండెను తాకాలి. ఇది నా కల. నాకు మీ సహాయం కావాలి అని వివరించాడు. అతని గొంతులో ఒక వేడుకోలుంది. సుమిత్ ఆలోచించి, ఇది కొత్తగా ఉంది, నేను రెడీ అన్నాడు. రేఖ నవ్వి, నాకు కథలు చెప్పడం ఇష్టం, నేను ఒప్పుకుంటా అనింది. నవీన్ కూడా ఒప్పుకున్నాడు. రాహుల్ కళ్లల్లో ఒక చిన్న ఆశ మెరిసింది. ఎవరో ఒకరు తన కలని అర్థం చేసుకున్నారు అనిపించింది.
రాహుల్ రిహార్సల్ స్టార్ట్ చేశాడు. ఒకరోజు సుమిత్ ఒక థ్రిల్లర్ కథ చదువుతుంటే, సుమిత్, ఇక్కడ ఉత్కంఠ ఎక్కువ కావాలి, ఆడియన్స్ ఊపిరి బిగబట్టాలి అని చెప్పాడు. రేఖ ఒక ప్రేమ కవిత చదివినప్పుడు, పదాల మధ్య పాజివ్వు, ఆ బాధ ఆడియన్స్కు తగలాలి అని సలహా ఇచ్చాడు. అతను రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు. నిద్ర లేకుండా, ఆహారం మర్చిపోయి తన కల కోసం ప్రాణం పెట్టాడు. తాతా, నీ కథలు ఇలాగే బతకాలి అని అనుకున్నాడు. షో రోజు ఏప్రిల్ 15, 2025. రాహుల్ స్టేజ్ సెటప్ చేస్తున్నాడు. అతని గుండెలో మళ్లీ ఒక ఆశా భయం కలిసి ఉన్నాయి. కాని హాల్లోకి చూసినప్పుడు అతని గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టు అనిపించింది. కేవలం ఆరుగురు మాత్రమే వచ్చారు. ఇంత కష్టపడ్డాను, ఇంతేనా అని అనుకున్నాడు. అతని కళ్లల్లో కన్నీళ్లు తిరిగాయి. గొంతులో బాధ అడ్డుపడింది. నా కల ఇక్కడితో ఆగిపోతుందా అని అనుకున్నాడు. గుండెలో బాధ ముందు అతని కలలు చిన్నబోయినట్టు అనిపించాయి. సుమిత్ అతని భుజం తట్టి, పర్లేదు రాహుల్, లైవ్లో చూస్తారు, షో చేద్దాం అన్నాడు. రాహుల్ తల ఊపాడు. కాని అతని గుండె భారంగా అనిపించింది. షో మొదలైంది. సుమిత్ ఒక థ్రిల్లర్ కథ చెప్పాడు. అతని గొంతులో ఉత్కంఠ అద్భుతంగా ఉంది. రేఖ ఒక ప్రేమ కవిత చదివింది. ఆమె గొంతు ఆడియన్స్ గుండెను తడమసాగింది. నవీన్ ఒక హాస్య కథ చెప్పాడు. ఆరుగురు గట్టిగా నవ్వారు. షో ముగిసింది. ఆరుగురు చప్పట్లు కొట్టారు. కాని రాహుల్ మనసు ఖాళీగా అనిపించింది. అతను ఇంటికి వచ్చి తలుపు వేసుకున్నాడు. ఆ గదే కాదు, జీవితం కూడా చీకటనిపించింది. నా కల ఒక ఊహ మాత్రమేనా అని అనుకున్నాడు. అతను తల్లి ఫోటో వైపు చూసి, అమ్మా, నేను ఫెయిల్ అయ్యాననిపిస్తుంది, నన్ను క్షమించమ్మా అని అడిగాడు. ఆ రాత్రి అతను తన కన్నీళ్లతో ఒంటరిగా పోరాడుతూ ఉన్నాడు. మరుసటి రోజు అర్జున్ ఫోన్ చేశాడు. రాహుల్, నీ షో ఫ్లాప్ అయినట్టు విన్నాను. చెప్పాను కదా ఇది వర్కౌట్ కాదని. ఇంకా ఆపేయ్. నీ ఒంటరితనంలో మళ్ళీ ఈ బాధ అవసరమా అని అన్నాడు. స్వాతి మెసేజ్ చేసింది. రాహుల్, నీకు బాధగా ఉందని తెలుసు, కాని రియాలిటీ ఒప్పుకో. నీ కలలు కేవలం కలలే. రాహుల్ ఫోన్ పక్కన పెట్టాడు. అతని మనసు కుంగిపోయింది. నాకు ఎవరూ లేరా? నా కలను ఎవరూ నమ్మరా అని అనుకున్నాడు. కాని అతను గోడపై వాక్యం చూశాడు. నువ్వు చేయగలవు. అతని గుండెలో ఒక చిన్న ఆశ మళ్లీ రగిలింది. లేదు, నేను ఆగను. నా కల కోసం నేను పోరాడతా. తాత కథలు, అమ్మ నవ్వు, ఇవి నా బలం అని అనుకున్నాడు. అతను లేచి, ఇది నా పోరాటం, నేనే నా బలం అని గట్టిగా అన్నాడు. అతని కళ్లల్లో కన్నీళ్లాగి ఒక కొత్త ధైర్యం పుట్టింది.
ఆ రాత్రి రాహుల్ నిద్రపోలేదు. విజయం సాధించే మార్గాల కోసం చీకటిలో మౌనంగా అన్వేషిస్తూ ఉన్నాడు. మరుసటి ఉదయం అతని ఫోన్ మోగింది. యూట్యూబ్ ఓపెన్ చేసి చూశాడు. లైవ్ వీడియోకు 500 వ్యూస్ వచ్చాయి. ఫేస్బుక్లో 200 షేర్స్. కామెంట్స్ కూడా చూశాడు. ఐడియా సూపర్ ఉంది. కథలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఆర్జేలు అద్భుతంగా చెప్పారు. మళ్ళీ షో ఎప్పుడు? ప్లీజ్ డేట్ చెప్పండి. రాహుల్ కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. 24 గంటల్లో వీడియో వైరల్ అయింది. 10,000 వ్యూస్, వందల కామెంట్స్. 2 రోజుల తర్వాత కాల్స్ వచ్చాయి. మా కాలేజ్లో షో పెట్టండి, మా కార్పొరేట్ ఈవెంట్కు రండి. తన కష్టానికి ప్రతిఫలం దక్కింది అనుకున్న రాహుల్ తల్లి ఫోటో వైపు చూసి, అమ్మా, నేను గెలిచాను. తాత, నీ కథలు బతికాయి అని అరిచాడు. అతని కళ్లల్లో కన్నీళ్లు జారాయి. ఈసారి ఆనందంతో. స్టాండప్ స్టోరీస్ సరికొత్త లోకం ఒక బ్రాండ్గా మారింది. హైదరాబాద్లో మొదలైన ఈ షోలు దేశవ్యాప్తంగా వ్యాపించాయి. రచయితలకు ఒక కొత్త గొంతు దొరికింది. రాహుల్ స్నేహితులు అతన్ని కలిసి, రాహుల్, నీ పట్టుదలకు హ్యాట్స్ ఆఫ్. మేము తప్పు చేశాం అన్నారు. రాహుల్ నవ్వి, మీ సవాళ్లే నన్ను గెలిపించాయి అన్నాడు. రాహుల్ కల నెరవేరింది. అతను కథలకు కొత్త జీవమిచ్చాడు. కష్టమైనా నష్టమైనా ప్రయత్నం చేస్తే సక్సెస్ తప్పదు అని అతను నమ్మాడు. ఆ నమ్మకమే అతన్ని గెలిపించింది.